నమస్తే అందరికీ, welcome back to my father's channel అనమాట. ఈరోజు మా మమ్మీ, మా వదిన, మా బామ్మర్ది ఇంకా మా డాడీ అందరూ కలిసి ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నారు. అది ఎక్కడికో ఈ వీడియోలో చూడండి. ఇది మాత్రం ఎండ్ వరకు చూడండి, because ఇందులో మీకు ఒక మంచి అనౌన్స్మెంట్ ఇవ్వబోతున్నారు. సో ఇంకా ఇక్కడే మీకు అర్థమైపోయి ఉంటుంది, మా మమ్మీ అయితే పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్కి అయితే వచ్చేసింది. ఇదైతే సికింద్రాబాద్లో ఉంటుంది. ఈ స్టోర్లో అయితే అమేజింగ్ ఆఫర్స్ ఉన్నాయి. ఇంకా మీకు ఆఫర్స్ని చూపిద్దామనేసి అయితే మా మమ్మీ వెళ్ళింది. వడ్డానం మేళా అయిపోయింది కదా, ఇంకేం ఆఫర్స్ ఉన్నాయి అనుకుంటున్నారా? సో ఈ వీడియోని మాత్రం ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. వడ్డానం మేళా అయిపోయింది కదా, వడ్డానాలన్నీ అయిపోయాయేమో అనుకోకండి. వడ్డానం మేళా అయితే ఎక్స్టెండ్ అయింది. దానికోసం అయితే మళ్ళీ ఇంకా మీకు అప్డేట్ ఇద్దామనేసి అయితే ఈ వీడియో చేస్తున్నారు. వడ్డానాల్లోనే ఇన్ని కలెక్షన్స్ ఉంటే ఇంకా బ్యాంగిల్స్, నెక్లెస్ వాటిలో ఎన్నెన్ని కలెక్షన్స్ ఉంటాయో ఇంకా మీరే ఆలోచించండి.
లాస్ట్ వీడియోలో చూపించారు కదా మా మమ్మీ మీకు వడ్డానాలు, అవే కాకుండా ఇప్పుడైతే ఇంకొన్ని వడ్డానాలు కూడా వచ్చాయి. ఈ ఆఫర్ లో మీకు తెలుసు కదా, జీరో మేకింగ్ ఛార్జెస్ ఇంకా 12.5 వేస్టేజ్ తో ఉంటే ఉండబోతుంది. పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి బ్రైడ్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. నేను లాస్ట్ వీడియోలో మీకు చెప్పినట్టుగా చాలా చాలా ఎక్స్క్లూజివ్ పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, చాలా లైట్ వెయిట్ లో. మా మమ్మీ వీడియో చూసి మీలో ఎంతమంది షాప్ ని విజిట్ అయ్యారో కూడా కామెంట్ చేయండి. చాలా జెన్యున్ షాప్ అసలు. వీళ్ళు నేషనల్ వైడ్ ఇంకా ఇంటర్నేషనల్ వైడ్ షిప్పింగ్ కూడా చేస్తారు. మీకు ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ ని కాంటాక్ట్ అవ్వండి. వడ్డానాలనే కాదు, వీళ్ళ దగ్గర అన్ని దొరికేస్తాయి గోల్డ్ లో. సో మీకు ఏది కావాలనుకున్నా కూడా కస్టమైజేషన్ చేసి ఇస్తారు. సో మీకు ఏదైనా చేపించుకోవాలనుకున్నా లేకపోతే ఏదైనా పీస్ నచ్చింది అనుకోండి, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో ఈ వీడియోలో చూస్తున్నారు కదా, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ జ్యువెలరీ అనమాట. హారమ్స్, లాంగ్ హారము, షార్ట్ హారము, బీడ్స్ కలెక్షన్, ఇలా చాలా వెరైటీసే అయితే ఎగ్జిబిట్ చేస్తారు. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో అదైతే పర్ల్స్ హారం. కింద మనకి కోరల్స్ వచ్చాయి ఆరెంజ్ కలర్లో. ఇక్కడ మా మమ్మీ అయితే వేసుకొని కూడా చూపిస్తున్నారు. ఇదైతే యూనిసెక్స్ హారం అనమాట. ఎవరైనా వేసుకోవచ్చు, మెన్ అయినా ఉమెన్ అయినా కూడా ఎవరికైనా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకో మీడియం సైజ్ హారం, ఇదైతే కాసుల పేరు మోడల్లో ఉంది. వీళ్ళ దగ్గర చాలా డిఫరెంట్ గా చాలా యూనిక్ గా ఉన్నాయి అన్ని కలెక్షన్స్ అయితే. అసలు ఈ హారం నెట్ వెయిట్ అయితే జస్ట్ 34 గ్రామ్స్ మాత్రమే. తక్కువ వెయిట్ లో హెవీగా కనిపిస్తుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఈ పింక్ బీడ్స్ హారం అన్నమాట. చాలా బాగుంది అసలు. ఇది కూడా యూనిసెక్సే. బీడ్స్ జ్యువెలరీ అయితే వీళ్ళ దగ్గర 2 గ్రామ్స్ నుండే స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ అయితే ఇంకొకటి నెక్లెస్ టైప్ హారం. నాకు ఈ కాసుల పేరు హారం అయితే చాలా నచ్చింది, చాలా యూనిక్ గా ఉంది. ఈ పచ్చలు కెంపులు వచ్చాయి కదా.
వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ ప్రతిదీ చూపించాలంటే ఇంకా వీడియో చాలా లెంతీగా అయిపోతుంది. అందుకని కొన్ని మోడల్స్ మాత్రమే చూపిస్తున్నారు ఇక్కడ మా మమ్మీ. మీకు దీంట్లో ఏదైనా నచ్చి కొనాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ పైన ఒక నెంబర్ మెన్షన్ చేస్తాను, వాళ్ళకి మీరు వీడియో కాల్ చేయొచ్చు. ఫర్దర్గా ఏ డౌట్స్ ఉన్నా కాల్ అయినా చేయొచ్చు. ఆ నెక్లెస్ని చూడాలనుకుంటే వీడియో కాల్ అన్నా చేయొచ్చు. వాళ్ళు ఇంటర్నేషనల్ కొరియర్ ఇంకా విత్ ఇన్ ఇండియా కూడా షిప్పింగ్ చేస్తారు. సో బీడ్స్ నెట్ వెయిట్ చూడండి, జస్ట్ 1.50 గ్రామ్ మాత్రమే ఉంది. ఇంత తక్కువ వెయిట్లో ఇంత మంచి జ్యువెలరీ అయితే నేను అస్సలు చూడలేదు ఎక్కడ. ఈ బీడ్స్ హారం అయితే దేనిపైనైనా సెట్ అవుతుంది. శారీ పైన, హాఫ్ శారీ పైన, మెన్ కూడా వేసుకోవచ్చు, షర్వానీ పైన, కుర్తా పైన, ఇంకా పిల్లలు కూడా వేసుకోవచ్చు అనమాట. అంత యూనిక్ డిజైన్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు ఇక్కడ చూడొచ్చు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అసలు. నెక్స్ట్ కలెక్షన్ మీరు చూడొచ్చు ఇక్కడ సెమీ ప్రీషియస్ బీడ్స్ హారాలు ఇవన్నీ. ఇందులో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే గ్రీన్ వన్ చాలా నచ్చింది. ఇవన్నీ కూడా యూనిసెక్సే, మెన్ అండ్ విమెన్ ఎవరైనా వేసుకోవచ్చు. ఇక్కడ వైలెట్ కలర్ నెట్ వెయిట్ చూద్దాము, జస్ట్ 5.420 గ్రామ్స్ మాత్రమే ఉంది.
ఇక్కడ అదే హారాన్ని మా మమ్మీ వేసుకున్నారు. చూడండి అసలు ఎంత లుక్ వచ్చిందో, ఆ శారీకే లుక్ వచ్చింది. కాంట్రాస్ట్ ఎంత బాగుంది ఈ శారీ పైకి అనేది ఇక్కడ మీరు వీడియో చూస్తే అర్థమవుతుంది.
నెక్స్ట్ మెరూన్ కలర్ హారం వెయిట్ చూడొచ్చు, చాలా తక్కువ. ప్రతిదీ ఇక్కడ తక్కువ నుండే స్టార్ట్ అయ్యాయి. Because మీకు లైట్ వెయిట్లో ఇంత మంచి జ్యువెలరీ ఉంది అంటే మీరు ఆలోచించండి ఒకసారి. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మెరూన్ హారం అయితే ఈ శారీ పైకి పర్ఫెక్ట్ అనే చెప్పొచ్చు. Because ఇంకా బ్లౌజ్కి మ్యాచ్ అయింది, చాలా యూనిక్గా ఉంది. అసలు ఒక్క హారం పెట్టుకుంటే చాలు, వేరే జ్యువెలరీ అవసరమే లేదు, అంత బాగున్నాయి. వీటికి అన్నిటికీ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అయితే దొరికేస్తాయి. మీరు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కావాలనుకున్నా కూడా స్టోర్ వాళ్ళు provide. Maroon colour net weight అయితే 1 తులా అన్నమాట, చాలా తక్కువే కదా. 1 తులాలో మీకు ఇంత నిండుగా జ్యువెలరీ కనిపిస్తుందంటే ఇంకేం కావాలి. ఇందులో మీకు ఏ హారం నచ్చిందో కామెంట్ చేయండి. మరి నాకైతే అన్ని హారాలు నచ్చాయి, మెయిన్గా గ్రీన్ వన్ నచ్చింది. ఎప్పుడెప్పుడు మా మమ్మీ దాన్ని చూపిస్తుందా అన్నట్టుగా అయితే నేను చూస్తున్నాను. అసలు వెయిట్ ఎంత ఉందో కనుక్కోవాలి అనుకుంటున్నాను నేను కూడా. ఇక్కడ ఒకటొకటైతే మా మమ్మీ వేసుకొని చూపిస్తున్నారు, ఎందుకంటే చాలా మందికి డౌట్ ఉంటుంది కదా, షో పీస్లో మంచిగానే కనిపిస్తుంది, మరి వేసుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి. అందుకోసం అయితే మా మమ్మీ మీకు ఒక్కొక్కటి వేసుకొని చూపిస్తున్నారు. సో ఫైనల్గా ఈ గ్రీన్ వన్ అనమాట. ఈ గ్రీన్ దాంట్లో అయితే మనకి పెండెంట్స్ 3 వచ్చాయి. అసలు ఎన్ని లైన్స్లో ఆ చైన్ ఉందో ఒకసారి మీరే చూడొచ్చు. మేబీ 7 లైన్స్ అనుకుంటా, నాకైతే 7 లైన్స్ అనే అనుకుంటున్నాను నేను. నెట్ వెయిట్ అయితే 12.960 గ్రామ్స్, అంటే తులం పైన 2 గ్రాములు ఎక్కువ. చాలా బాగుంది ఇదైతే, అసలు నాకైతే నచ్చింది. ఒకవేళ నేను తీసుకుంటే టైగర్ బాబు వేసుకోవచ్చు, మా వారు వేసుకోవచ్చు, ఇంకా నేను కూడా వేసుకోవచ్చు కదా. సో ఫర్దర్గా మీకు డౌట్స్ ఉంటే మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.
నెక్స్ట్ ఇంకో మంచి కలెక్షన్ అయితే ఇక్కడ మా మమ్మీ చూపిస్తున్నారు. అవేంటో ఇప్పుడు మనం ఇన్ డీటెయిల్గా చూద్దాము. ఇక్కడ మీరు చూస్తున్నవైతే చిన్న పిల్లలకి బాగా సెట్ అవుతాయి. ఇక్కడ ఎక్కువగా అయితే జాలి సెట్స్ ఉన్నాయి ఈ కలెక్షన్లో. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో అదైతే కంప్లీట్గా పర్ల్స్ హారం. మనకి ఇక్కడ రెడ్ బీడ్స్ ఇంకా వైట్ పర్ల్స్ అయితే వచ్చాయి. పెండెంట్ అయితే చాలా యూనిక్గా ఉంది. కంప్లీట్ డైమండ్ ఫినిషింగ్, ఇంకా మధ్యలో మనకి గ్రీన్ స్టోన్స్ అయితే ఇచ్చారు. ఇది కూడా వేసుకుంటే మాత్రం నిండుగా ఉంటది. ఎందుకంటే మనకి చూడొచ్చు మీరు ఎన్ని లైన్స్ ఉన్నాయో ఆ హారంలో. మెయిన్ గా చెప్పాలి అంటే చిన్న పిల్లలకి బాగా సెట్ అవుతది ఇది. ఇంత మంచి ఆఫర్స్, ఇంత తక్కువ వెయిట్ లో ఇంత మంచి జ్యువెలరీ అయితే నేను వీళ్ళ దగ్గరే చూస్తున్నాను. సో నెక్స్ట్ వన్ ఏంటో కూడా ఇప్పుడు మీకు చూపిస్తా నేను. మా మమ్మీ ఛానల్లో నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా అనుకోకండి, because మా మమ్మీకి ఇవన్నీ తెలుసు, బట్ తనకి కొంచెం టైం పడుతుంది, అందుకనేసి అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడైతే మీరు 3 లైన్ నెక్లెస్ చూడొచ్చు. ఇది కంప్లీట్ రూబీలో ఉంది. నెట్ వెయిట్ వచ్చేసరికి 9 గ్రామ్స్ మాత్రమే, అంటే బిలో 1 తులా మాత్రమే. ఇప్పుడు చూపిస్తున్న ఈ 4 నెక్లెస్లో నాకు ఏది నచ్చిందంటే ఇప్పుడు మా మమ్మీ షోకేస్ చేస్తున్నారు కదా, అదే నచ్చింది. ఈ హారం నెట్ వెయిట్ అయితే జస్ట్ 20 గ్రామ్స్ మాత్రమే, అంటే 2 తులాస్. ఈ హారంలో మనకి ఎక్కువగా గోల్డ్ ఉంది, ఇంకా సెమీ ప్రీషియస్ బీడ్స్ కూడా ఉన్నాయి మెరూన్ కలర్ లో. పెండెంట్ అయితే చాలా బాగుంది. పెండెంట్ కి కూడా మనకి maroon colour semi precious beads hang చేశారు. పెండెంట్ లో కూడా ఎక్కువగా గోల్డే ఉంది. పెండెంట్ మాత్రం నిజంగా నిజంగా నాకు చాలా నచ్చింది. ఈ నాలుగిట్లో నాకైతే ఇప్పుడు పట్టుకున్నదే నచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి జాలీ నెక్లెస్ అన్నమాట. ఇదైతే బాగా ట్రెండింగ్ లో ఉంది కదా. సో జాలీ అంటే మనకి నెట్టెడ్ ఫామ్ లో ఉంది కదా, దాన్నే జాలీ నెక్లెస్ అంటారు. కింద మనకి మొత్తం పర్ల్స్ వచ్చాయి, పైన జాలీ టైప్ లో నెక్లెస్ ఇచ్చింది. ఇంకా మధ్యలో మనకి బ్లూ కలర్ స్టోన్ ఇచ్చారు. ఈ నెక్లెస్ మెయిన్ గా చెప్పాలి అంటే మోడర్న్ డ్రెస్సెస్ ఉంటాయి కదా, లైక్ రిసెప్షన్స్ కి వాటికైతే చాలా బాగా సూట్ అవుతాయి. లాంగ్ ఫ్రాక్స్ కి, ఇంకా నెట్టెడ్ హాఫ్ శారీస్ ఉంటాయి కదా, దానిపైకి అయితే బాగా సూట్ అవుతాయి. వీటికి అన్నిటికీ మీకైతే మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ దొరికేస్తాయి. మీకు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కావాలనుకున్నా కూడా స్టోర్ వాళ్ళకి కాల్ చేసి మీరు అడగొచ్చు. వాళ్ళు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ మీకు వీడియో కాల్లో చూపిస్తారు. సో that మీరు మ్యాచ్ చేసుకొని కంప్లీట్ సెట్ని పర్చేస్ చేయొచ్చు. ఓవరాల్గా కొన్ని పీసెస్ మాత్రమే ఇక్కడ మా మమ్మీ చూపిస్తున్నారు. ఎంటైర్ స్టోర్లో ఉన్న జ్యువెలరీ మొత్తం చూపించాలంటే ఎన్ని లాంగ్ వీడియోస్లో చూపించినా ఇంకా సరిపోదు. సో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. వాళ్ళ దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి ఇంకా స్వయంగా మీరు ఏదైతే పీస్ చూడాలనుకుంటున్నారో అదైతే మీకు ఎక్స్క్లూజివ్గా వీడియో కాల్లో చూపించి ఇంకా కొరియర్ కూడా చేస్తారు అదర్ స్టేట్ పీపుల్కి కూడా. ఈ కలెక్షన్స్ అన్నీ మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. ఇక్కడ స్టాఫ్ కూడా చాలా పేషెన్స్గా ఉన్నారు. సో మీకు ఏ జ్యువెలరీ కావాలనుకున్నా కూడా మంచిగా చూపిస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మా మమ్మీ చూపించిన జ్యువెలరీ కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
మళ్ళీ ఇంకోసారి అడ్రస్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్. వీళ్ళకి ఎలాంటి బ్రాంచెస్ కూడా లేవు, ఒక్క స్టోర్ మాత్రమే ఉంది. అది కూడా ఎంజీ రోడ్ సికింద్రాబాద్లో అయితే ఉంటుంది. ఇక్కడ ఉన్న స్టాఫ్ మాత్రం చాలా పేషెన్స్తో అన్ని కలెక్షన్స్ చూపిస్తారు. సో మీరు ఒకవేళ పెళ్లి కూతుర్ని తీసుకొని వెళ్ళారనుకోండి, ఎంటైర్ జ్యువెలరీ ఇక్కడే షాప్ చేయొచ్చు. అన్ని ఎక్స్క్లూజివ్ మోడల్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. తక్కువ వెయిట్లో హెవీ హెవీ సెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Because మనం తక్కువ వెయిట్లో ఎక్కువ కావాలనుకుంటాం కదా, సో ఈ స్టోర్ అయితే బెస్ట్ అనే చెప్పొచ్చు. అసలు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి ఎంటైర్ బ్రైడల్ షాపింగ్ అయితే మీరు చేయొచ్చు. ఎందుకంటే మన పీజేఈ వాళ్ళు మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే అస్సలు మిస్ అవ్వకండి, ఖచ్చితంగా స్టోర్ని అయితే విజిట్ అవ్వండి. అండ్ అదర్ స్టేట్ పీపుల్ అయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీకు కావాల్సింది మీరు పర్చేస్ చేయొచ్చు. అంతే మరి ఈ video. See you in the next video. Bye guys.